ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితమును పెంపొందించగలిగిన, ఆత్మవిశ్వాసమును బలపరచగలిగిన ఈ వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును, ఒకవేళ రక్షింపక పోయినను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టి ఎడల దేవుని సంకల్పము లేదా సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము అనే అంశమును మీతో పాటు ఈ విధముగా విశ్లేషించుటలో ఇక్కడ గమనించవలసిన ప్రాముఖ్యమైనటువంటి రెండు విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిది, వారు ఎదుర్కొనబోయే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అనేది వారికి తెలుసు ఈ పరిస్థితి సంఘటన గమనించినప్పుడు. రెండవది, పరిస్థితులు ఏ విధంగా ఉన్నను ఆత్మవిశ్వాసము అనేది ఎంత గొప్పదో, ఎంతో అవసరమై ఉన్నదో అనే గ్రహింప చేయగలిగినటువంటి ప్రతిస్పందన వారిలో మనకు కనబడుట. ప్రియమైన సహోదరి సహోదరులారా, మానవ జీవితము అనేది నిత్యము నా అనుకున్న వారు మొదలుకొని చుట్టుప్రక్కల ఉన్నటువంటి సమస్త వ్యక్తులతో మనము నిత్యము ఏదో ఒక విధమైనటువంటి, ఏదో ఒక రకమైనటువంటి హానికరమైన లేదా బాధించగలిగిన, లేదా అవమానించగలిగిన, లేదా ఏలన చేయబడిన ఇలాంటి ఎన్నో పరిస్థితులను నిత్యము మనము ఎదుర్కొంటూనే ఉంటున్నటువంటి వారముగా ఉంటాము. అది ఏ విధంగా అంటే, మనమంటే ఇష్టమున్న వాళ్ళు, మనమంటే ఇష్టపడని వారు కూడా నిత్యము ఏదో విధంగా గాయపరచాలి, అవమానించాలి, నిందించాలి. కపటము, కక్షలు, ఈర్ష, మోసము ఇలాంటి పరిస్థితులు నిత్యము మన మనుగడ జీవితములో, అనుదిన ప్రయాణములో మనము ఎదుర్కొనుచు ముందుకు సాగుతూ ఉంటాము.
అలాంటి పరిస్థితులలో ఈ ఎదురవుతున్నటువంటి పరిస్థితులను బట్టి కావచ్చు, ఈ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు కావచ్చు, మోసపరుచుబడుచున్నటువంటి విధానాలు కావచ్చు, వాటి ద్వారా చాలా మట్టుకు మానవ జీవితాలను పరిశీలించుకున్నప్పుడు అలసిపోవడము, కృంగిపోవడము, భయభ్రాంతులకు గురి చేయబడము, ఇంకా నాకెవరు దిక్కులేరు, నన్ను ఎవరు కాపాడలేరు, నన్ను ఎవరు సంరక్షించలేరు, నేను అన్నీ కోల్పోతున్నానే, ఎందుకు నా జీవితంలో ఇట్లయితుంది అని ఆత్మవిశ్వాసమును కోల్పోతున్నటువంటి వ్యక్తులు ఎందరినో మనం చూస్తూ ఉంటున్నాం, ఎందరినో మనము గమనిస్తూ ఉంటున్నాం. ఇలాంటి పరిస్థితులను బట్టి ఈరోజు వాగ్దానము మనతో మాట్లాడుచున్నటువంటి విధానం మనం చూసినప్పుడు, ఇదిగో ఈ సంఘటనలో కూడా దేవుని అందలి విశ్వాసముతో, నమ్మకముతో, నీతి నిజాయితీ యథార్థతతో, భక్తి విశ్వాసముతో, దైవభక్తి కలిగినటువంటి వ్యక్తులుగా ఎదిగినటువంటి ఈ యవ్వన బిడ్డలు షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేటటువంటి వీరు విశ్వాసంలో నమ్మకముగా ఎదుగుతున్నారు. బానిస బ్రతుకులు బతుకుతున్నప్పటికీ దేశం కాని దేశంలో, ప్రజలు కాని ప్రజల మధ్యన, భాష కాని భాషలో ఉన్నప్పటికీ వారు జీవిస్తున్నటువంటి జీవితంలో ఎలాంటి హోప్స్, నిరీక్షణ లేనటువంటి పరిస్థితులలో వారు బ్రతుకుతూ ఉంటున్నప్పటికీ వారికి ఎదురైనటువంటి సంఘటన ఎంతో వారిని బాధిస్తున్నటువంటిది, ఎంతో వారిని అవమానానికి, ఎంతో వారి ప్రాణాలను తీసేటటువంటి పరిస్థితికి కుట్రలు కుతంత్రాలు పన్ని వారి జీవితాలను నాశనము చేయాలి అనే సంకల్పము కంకణము కట్టుకున్నటువంటి వ్యక్తుల ద్వారా వారికి ఎదురవుతున్నటువంటి సమస్య. ఆ సమస్యలో వారు గుర్తించినటువంటిది ఏంటంటే వారు వారి ఆత్మవిశ్వాసమును కోల్పోవట్లేదు. వారు అందుకే మాట్లాడగలుగుతున్నారు, అయ్యా నువ్వు ఏమన్నా చెయ్యి, మాకు భయము అవసరం లేదు, మేము దే సేవించుచున్నటువంటి దేవుడు ఈ పరిస్థితి నుంచి మమ్మల్ని విడిపించగలడు, ఒకవేళ విడిపించకపోయినా మాకు భయం అవసరం లేదు అనేటటువంటి ఆత్మవిశ్వాసాన్ని వారు వ్యక్తము చేస్తున్నట్లుగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఈరోజు కూడా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన చుట్టుప్రక్కల ఉన్న, నా అనుకున్నటువంటి వారుగా ఉన్న, లేదా నా కుటుంబ సభ్యులు అని నీవు నేను ఎవరినైతే విశ్వసిస్తున్నామో వారి వలననే ఇలాంటి కుట్రలు కుతంత్రాలు ఈరోజు నీవు నేను మనము ఎదుర్కొంటూ ఉంటూ ఉండవచ్చు. అయినప్పటికీ మనలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసము అనేది, మనలో మనలో ఉన్నటువంటి ధైర్యము అనేది కృంగిపోకుండా ఉండాలి అనే దానికి జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, పరిస్థితులు అనుకూలంగా ఉండి ఉండవచ్చు, పరిస్థితులు ప్రతికూలంగా ఉండి ఉండవచ్చు. ఏదైనా నీవు జయించాలి అంటే నీవు నీ ఆత్మవిశ్వాసమును కోల్పోకుండా ఉండాలి అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే ఆత్మవిశ్వాసమును కోల్పోకుండా ఉన్నప్పుడే విజయము అనేది సాధించగలుగుతాము. వారి జీవితాలలో కూడా చూడండి, వారిని తీసుకొని వెళ్ళి మండుచున్న వేడిమి కలిగినటువంటి అగ్నిగుండములో పడవేసినారు. కానీ చిన్న వెంట్రుకను కూడా ఆయన కాల్చడానికి అవకాశం ఇయ్యలేనటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈరోజు నీవు చేసే, నేను చేసే, నీవు జీవించే, నేను జీవించే మన జీవిత విధానము, ప్రవర్తన అనేది అది నీతిగా నిజాయితీగా ఉన్నప్పుడు ఇలాంటి కుట్రలు ఎన్ని వస్తుండవచ్చు, ఇలాంటి కుతంత్రాలు ఎన్ని వస్తూ ఉండవచ్చు. మోసము చేయాలి, అన్యాయము చేయాలి, ఈ జీవితాలను పాడు చేయాలనేటటువంటి కంకణము కట్టుకున్న వాళ్ళు మన చుట్టూ ఎందరైనా ఉండి ఉండవచ్చు. విజయము అనేది ఎప్పుడు అది మనల్ని సమీపిస్తూనే ఉంటుంది. ఎప్పుడు అంటే నీవు నేను మన జీవితంలో ఆత్మవిశ్వాసమును కోల్పోకుండా నిజాయితీగా బ్రతికినప్పుడు దేవుడు తప్పక తనకు కృపను, తన తోడును ఇస్తాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు ఈ వాగ్దానములో పాలు పొందుచున్నటువంటి మనము కూడా ఎన్నో కుట్రలకు, ఎన్నో అసూయ ద్వేషాలకు, ఎన్నో ఓర్వలేని తనానికి, ఇతరుల స్వార్థము కొరకు, ఇతరుల యొక్క పరిస్థితుల కొరకు మనం ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోనికి నెట్టివేయబడుచు ఉండి ఉండవచ్చు. పరిస్థితులు ఏమైనా వచ్చి ఉండవచ్చు. మనము ఈరోజు ఇది నా జీవితంలో నేను బ్రతుకుతానా లేదా అనేటటువంటి అనారోగ్య పరిస్థితుల్లోనికి, ఈరోజు నా అప్పుల బాధ నుంచి నేను బయటపడతానా లేనటువంటి పరిస్థితుల నుంచి, ఈ గొడవల నుంచి నేను విముక్తి పొందుతానా లేదా అనేటటువంటి పరిస్థితుల నుంచి విడుదల, విముక్తి పొందడానికి నీ ఆత్మవిశ్వాసము గొప్పది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు దేవుని సంకల్పము మనకు బయలుపరచబడుతున్నటువంటి విధానం ఏంటంటే, నీవు ఏది ఎదురైనప్పటికీ, నీ పరిస్థితులు ప్రతికూలంగా మారినప్పటికీ, నీవు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఏదైనా నీ ఆత్మవిశ్వాసం మీదనే ఆధారపడి ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుని సంకల్పము కూడా ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల ఇది అయి ఉన్నది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు చాలామంది ఆత్మవిశ్వాసమును కోల్పోయే కుటుంబము నుంచి విడిపోతూ ఉంటున్నారు. ఈరోజు తన తనువును చాలిస్తూ ఉంటున్నారు. నేను బ్రతకలేను అనుకుంటున్నారు, నాకెందుకు ఈ బ్రతుకు అనుకుంటున్నారు. చాలామంది ఆత్మవిశ్వాసం కోల్పోతూ ఉంటున్నారు. ఒక్కటి మాత్రం నిజము, ఈ రోజున్న కష్టము రేపు ఉండదు.
రేపున్న బాధ ఈరోజు ఉంటుందని గ్యారంటీ లేదు. ఏది అయినా జయించడానికి మనం సాధన చేసినట్లయితే ప్రతిదీ ఎదుర్కోవడానికి దేవుడు తన తోడు ఉన్న తన ప్రసన్నతను అనుగ్రహిస్తాడు. ఈ ఈ యవన బిడ్డలకు ఇచ్చినటువంటి తోడుని ఈరోజు నీకు నాకు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖంతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, ఇతరులపై ఇతరుల ఏడల ఇతరులు సాగిస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలతో ఇదిగో బాధలను, శ్రమల, కన్నీళ్లను అనుభవిస్తున్నటువంటి బిడ్డలు ఉండి ఉండవచ్చు. అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి బిడ్డలు ఉండి ఉండవచ్చు. అయ్యా దేవా, మా మా జీవితంలో ఇది ఏంటి బ్రతుకు మాది, ఈ రోగం ఎందుకు, ఈ సమస్య ఎందుకు, ఈ బాధ ఎందుకు, ఈ కన్నీరు ఎందుకు అని నిత్యము ఇదిగో తండ్రి కృషించిపోతూ అలసిపోతున్నటువంటి బిడ్డలు ఎందరో ఉండి ఉండవచ్చు. వారందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి. ఇదిగో తండ్రి, వారి పక్షాన మీరు నిలబడి మీ కృపను అనుగ్రహించి షడ్రక్ మేషక్ అబేద్నెగోల జీవితంలో మీరు జరిగించినటువంటి కార్యములు ప్రతి బిడ్డ జీవితంలో మీరే జరిగించి మహిమ పొందుమని ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగంలో రాకపోకలను నీ సన్నిధి కాపుదల ఉంచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.